ఉపవాసం ఎలా చెయ్యాలో బైబిల్ స్పష్టంగా చెప్తుంది, వినండి. ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె ఉండకూడదు, దుఃఖముఖులై ఉండకూడదు, మనుషులకు కనబడవలనని ముఖం వికారం చేసుకోకూడదు, ఉపవాస దినాన్ని బహిరంగముగా చాటింపకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు దేవునితో మరి ఎక్కువగా సహవాసం చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైన పనులు పెట్టుకోకూడదు. కోపపడుతూ, కలహపడుతూ, వివాదం చేస్తూ, అన్యాయంగా గుద్దులాడుచు, పనివారిపై కఠినమైన పనులు మోపుతూ ఉపవాసం చెయ్యకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు దుర్మార్గతను, బలాత్కారాన్ని, మోహాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. మనలో ఉన్నటువంటి కాడిమాను మోకుల లాంటి పాపాలను పటాపంచులు చేయాలి. ఉపవాసం సువార్తను ప్రకటించాలి, బాధించబడు వారిని విడిపించాలి. నువ్వు చేయగలిగితే నీ ఆహారం లేని వాడికి పెట్టాలి, వస్త్రాలు లేని వారికి ఇవ్వాలి, పేదవారిని ఆదరించాలి, దిక్కుమాలిన వారిని ఎంట చేర్చుకోవాలి. ఇది కదా దేవుడు ఏర్పరచుకున్న నిజమైన ఉపవాసం.